రాతమాడుగానే రాత మీద మళ్ళీ మన ప్రాణం పోతే
రాతమాడుగానే రాత మీద మన్ను మన ప్రాణం పోతే
కోడి చచ్చింది గోడవతల వారేమన్న సన్నం మన బతుకైతదే నాదా. కుక్క చచ్చిపోయింది ఊడవతల వారేమన్న సందం మన బతుకైతది. మనకు కొడుకు లేకపాయే, బిడ్డలు లేకపాయే, మనము ఏ దేవునికైనా ఏమి పాపము నాదా మనము చేసినామా?
కొడుకు లేకపాయే, మనకు బిడ్డలు లేకపాయే, ఏ దేవునికైనా ఏమి పాపమునాదా మనం చేసినాము.
అవలాల పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది పిల్లలు పుడతారాట. మేము ఏ జన్మలో ఎన్ని పాపాలు చేసినామో ఏ జన్మ లోపల సంతాన బలము లేదు. నాదను నాకు సెలవు పెడితే సురగల్ల దేవతల పూజలకు వెళ్ళిపోయి మొక్కరాని గుళ్ళల్ల నాదా నేను దేవుడాని మొక్కి పట్టరాని గుళ్ళల్ల ప్రాణదౌసు పట్టి నేను పుత్ర సంతే నాదా నేను తెచ్చుకుంటా, నువ్వు కాదానా ఓకే, నువ్వు కాదంటే నాదా నీ కాళ్ళు మొక్కుతా నాదా, నీ కాళ్ళ కాడా నాదా తలగుద్దుకొని ఇక మరణమాయి పోతా.
పుత్ర సంతేనాదు నేను తెచ్చుకుంటా, కాదానా ఓకే, కాదంటే నాదా కాళ్ళు మొక్కుతున్నాను, కళ్ళకాడా నాదా తల గుద్దుకోను మరణమైపోతా.
సురగల్ల దేవతల పూజలకు పోదాము కాదు నాదో.
అరే బామాని కన్నా ఎంత మాట మాట్లాడినావమ్మా.
అయ్యయ్యో
ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట మాట్లాడితే గుడ్డ కూలిపోతాను, పేగులు ఊసిపోతాను. నాదా ప్రాణేశ్వర పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది పిల్లలు అన్నారు. పురగల్ల దేవతల పూజలకు వెళ్ళిపోదాం అన్న మాట మాట్లాడినావు. కాదంటే నీ మనసు ఎంత బాధపడుతుంది. కట్టెదాను నాగబళ్ళు, కట్టెదాను తీగబళ్ళు, కట్టెదాను వైబళ్ళు, మూడెల్లా యొక్క నాగబండి కట్టెదా. రామ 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 రామ.
నాగబల్లు కట్టరా.
రామన్న లక్ష్మణ లంకదోర ఆయతడా. అరే రామ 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 రామ.
రామ రామ రామ
అరలు కడిగిండు, వాయినాలు రాసిండు, చుట్టాలు కడిగిండు, సున్నాలు రాశారమ్మా. ఇళ్ళల్లో ఉన్న ఎండి బంగారం అంత బండ్లను నింపుకున్నాడు. భార్య వచ్చేలాగా నాకు, భార్య వచ్చేలాగా నాకు రాజేవి చూసడా. భార్య వచ్చేలాగా.
ఆనాడు ఆ తల్లి నీలారి గల్లే జాలాటి రేవుల్లా నీలాటి బండల్లా తడివిడ తడివిడ దానం చేసిందవ్వ. చలివస్త్రం విండి పడవస్త్రం కట్టుకున్నది, 10,000 పడిచీర కట్టుకున్నది, 5,000 అద్దాల జాకెట్ పడుకున్నది. కాకరకాయ బొమ్మలు కడవన తమ్ములు పత్రికాయ బొమ్మలు పెరిగిన సొమ్ములు ధరించుకోని భార్య భర్తలు కొలువు తీరి దేవతల పూజలకు వెళ్ళిపోతే అవలాల ఏ దేవుడు అన్న మంచి సంతాన బలం ఓడి కడతాడా అని బయలుదేరిలో దేవా భార్యాభర్తలైనా బయలుదేరిలో దేవా భార్యాభర్తలైనా వదిలేరు రారినారా వదిలేరు రారయ్యా వదిలేరు రారినారా. తిరుగుతున్నారా వాళ్ళు తిరుపతి శ్రీరంగమైనా కాశీకాలకుడైనా తిరుగుతున్నారే వాళ్ళు కాశీకాలకుడైనా. అడవి లోపల వెళ్ళిపోతా అంటే తెల్లగున్న రౌతుకు దేవుడాని మొక్కుతాను, అడ్డం పడ్డ రౌతులు నిలబెట్టి పూజ చేస్తా ఉన్నరే. పచ్చని వృక్షాన్ని చూసి పందిరంటనే నవ్వుతున్నారమ్మా. ఉన్నదన్నా దేవుడైనా ఉన్నదన్నా దేవుడైనా ఉన్నదని చెప్పడా. రామ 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 ఉన్నదని చెప్పడు. ఉన్నదన్నా దేవుడైనా లేదన్నా దేవుడైనా లేదన్నా దేవుడైనా లేదని చెప్పడా. అరే రామ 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 లేదని చెప్పడు. ఎండి బంగారం అచ్చగలకు ఉచ్చగల పరదేశి పరదేశి దంగాలకు దాసరి దానం ఎత్త ఉన్నారమ్మా. ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్తలేడు, లేదన్న దేవుడు లేదని చెప్తలేడు, కలడన్న దేవుడు కల చెప్తలేడు, మదిలోని దేవుడు వాడు చెప్పాయనమ్మా. అడవి లోపల ఎల్లు వత్తన్న వాళ్ళు.
అరే భార్య భర్తలు ఇద్దరైనా కానీ ఇళ్ళల్లో ఉన్న బండ్ల పోసుకొని బండికి భార్యలు కట్టుకొని మరి తిరుపతి, శ్రీరంగం, కాశీ, రామేశ్వరం, ఓనంది, మానంది, బండలాపురి, అయోధ్య, రామటంకి, వేములవాడ, కొండగట్టు పురవీర స్వామి గుళ్ళల్లోనైనా కానీ పూజ చేసిండ్రు. కాశీ దాకా నోమిండ్రు, కాశీ లోపల కైముద్ద కలిపిండ్రు. ఢిల్లీ దాకా నోమిండ్రు, ఢిల్లీ లోపల గజస్తంభమేత్తనా పడ్డకపోయిన ఎండి బంగారం అంతైనా కానీ అచ్చగాళ్ళకు దానం చేస్తాండ్రు, భిక్షగాళ్ళకు దానం చేస్తాండ్రు. దాన ధర్మమైన చేసుకుంటే వెళ్ళి వస్తాండ్రే. గుడి లేని ఊళ్ళే గుడి కడతాండ్రు, బడి లేని ఊళ్ళే బడి కట్టిస్తాండ్రు. ఎందుకొరకు అంటే గుడి లేని ఊళ్ళే గుడి కట్టిస్తే పుణ్యం అన్నారు, బడి లేని ఊళ్ళే బడి కట్టిస్తే పుణ్యం అన్నారు. మరి ఎన్ని జాతరలు తిరిగినా గాని ఒక దేవుడు మెచ్చి ఓర మోడి కడతలేడు, పల దేవుడు మెచ్చి పల మోడి కడతలేడు. భార్య భర్తలు ఇద్దరు బామా పట్టుకట్టిన ఏంటి బంగారం అంతా ఒడిసిపోయింది. మనకా కొడుకులు ఉంటారు, మనకు బిడ్డలు ఉంటారు కాదు బాబు.
పాప కాని దేవుడు భగవంతుడు అన్నం ఉన్న జాగల పిల్లలు ఇయ్యడు, పిల్లలు ఉన్న జాగల అన్నం ఇయ్యడు. బామా మా తక్కడంత బంగారం తీసుకొచ్చుకొని పక్క లోపల పెట్టుకుంటే అర్ధరాత్రి లేచి మన అమ్మాని పిలుస్తుందా బాపాని పిలుస్తుందా? కొడుకులు లేరు బిడ్డలు లేరు అని చెప్పి ఎందుకు బాధపడతానవే, మన దేశం మనం వెళ్ళిపోదాం అన్నాడు. రాజ్యాన రాజైన కానీ గోవర్ధనమహారాజు అడవి లోపలనే కానీ భార్య తీసుకొని వెళ్ళి వస్తంటే ఇత్తు చిన్నది వృక్షం పెద్దది, కడగల్ల వృక్షం కాంచాల మర్రి మరి వేడిగా వచ్చిండ్రు. భార్య భర్తలు ఇద్దరే అమ్మ.
మాయమ్మ
66 కారణాల కణాల పుట్ట పుట్ట వేడి వచ్చిండ్రు ఇద్దరు భార్య భర్తలు. అమ్మమ్మ ఎన్ని దేవతల పూజలు చేసినా గాని మనకు ఊర దేవుడు మెచ్చి ఊర ఓడియలే, మన దేవుడు మెచ్చి మనకు ఫలం ఓడి కట్టలే. భార్య భర్తలు ఏమనుకున్నారు, తిరిగి వట్టి చేతులు మనం ఎట్లా వెళ్ళిపోదాం, రాళ్ళగడ్డ దేశం రత్నాపురి పట్నం వెళ్ళిపోయినాక అయ్యా మీరు దేవతల పూజలకు వెళ్ళిపోయినారు, ఏ దేవుడు మెచ్చి మీ సంతానం ఇచ్చిండు అని చెప్పి అడిగినట్టు ప్రజవారికి మనం సమాధానం ఏమని చెప్పుదాం. ఈ పుట్టకాడనైనా గాని బామా అలిగి రంగెల్లి ముగ్గులు పెట్టు, ఈ శిరసు కిందికి పెట్టి సిరి ప్రధాన మీదకి పెట్టి ప్రాణదౌసు పడదాం బామా. భగవంతుడు మెచ్చి అయినా గాని మనకు సంతాన ఫలం ఇచ్చినట్టే ఉంటును, తిరిగి మన దేశం మనం వెళ్ళిపోదాం, లేకపోతే ఈ పుట్టకాడ ప్రాణం తీసుకుందాం అన్నారు. భార్య భర్త.
ఆనాడు ఆ వెల్ల లోపల భర్త చెప్పిన మాట ఆలకించింది. భగవంతుడు అన్నవాడు ఇందు గలడు అందులేడన్న సందేహము వల్లది ఎందెందు వెతికిన అందందగలడు. నమ్ముకున్న వారికి భగవంతుడు నాభియందు ఉంటాడట, తలుసుకున్న వారికి దేవుడు తలాపునుంటాడట, కోరుకున్న వారికి దేవుడు కొంగున బంగారం ఐదులాట కాదు నాదో. ఓ నాదా, మనకు కొడుకులు కావాలి బిడ్డలు కావాలని తిరిగరాని రాజ్యం తిరిగినాం, చేయరాని గుళ్ళల్లా పూజలు చేసినాం. ఎందున ఏ దేవుడు మెచ్చి సంతాన ఫలం ఇయ్యలేదు నాదా. ఏనుగలోల ఎల్లి వచ్చి పినిగలోల ఎట్లా ఎల్లిపోదమయ్యా. అది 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 అదిగో 66 కానాల కారణంలో పుట్టున్నది నాదా. పుట్టకాడ సిరుసు కింది పెట్టి సిరి ప్రాణాన్ని మీదికి పెట్టి ప్రాణతం చూడితే భగవంతుడు మెచ్చి మనకు సంతాన బలం ఇత్తడా అని. ఓహో, భార్య భర్తలు పుట్టగాడిగా చిన్న వాళ్ళు ఆ తల్లి నీలాడిగన్నే పుట్టంతా అలిగింది, రంగల్లి ముగ్గులు పెట్టింది. తడివడ తడివడ తానం చేసిల్లు, చెముతోటి ఉతకాలు చేతని మళ్ళీ పూలు పుష్పరాగాలు పట్టుకొని పుట్ట వేడిగా పూలు తీసిల్లు, పుట్ట మీదేసిల్లు. ఆ తల్లి పదెళ్ళ పొగలు పట్టింది, వరగాలు తోసు పట్టింది. ఎక్కడున్నావో భగవంతా కలియుగం మీద సంతానం ఇచ్చేవాడు శివుడన్నారు, రాతరాజవాడు బ్రహ్మదేవుడు, తీసుకుపోయేటోడు యమధర్మరాజన్నరే అయ్యా.
కొండ కైలాసం దేవదేవ దేవ సంగమయ్య అన్నం పెట్టారి దాతవు మంచి ఉతకాలు పోసే మహానుభావునివి. పిసిడిగాలున్న పురుకు అన్నం పెట్టారి దాతవు బండ కింద ఉన్న కప్పకు బాలన కర్తవు నీవే
తండ్రి.
శివుని ఆజ్ఞ లేని సీమైన గుట్టదటగాదు నాయో. ఓ తల్లి పార్వతమ్మ, 26 ఏళ్ళ ఈరమాతవి, 66 ఏళ్ళ ఆది మాతవి, భక్త చింతమని బ్రహ్మ శాంభవి జగజ్జనని లోకమాత ముగ్గురమ్మల కన్న మూల కుటుంబను వాడదాని నేను వాడదాన్ని అడ్డబాపుల కొరకు ఎల్లి వచ్చిన తల్లి. అల్లి పూలు రెండైన అర్థాలు వేరైన ఆడోళ్ళ మర్మం ఆడోళ్ళ కెరకన్నారు. మొగిలి పూలు రెండైన మోసాలు వేరైన మొగోని మర్మం మొగోని కెరకన్నారు.
కోరికరకన్నారమ్మా.
ఇక నన్న మా భక్తి మెచ్చి బాగా మెచ్చి మాకు కొడుకుల సంతానం బిడ్డల సంతాన ఫలం ఇస్తేనే మంచి మాట, లేకపోతే ఇదే పుట్టకాడ మా ప్రాణమే పోవాలా అని. గానా గానా శంభు గానా గానా గౌరీ పూజాలే గానా గానా
శంభు గణా శంభు గణా శంభు.
గణ గణ శంభు గణ గణ శంభు గౌరీ పూజారే గణ గణ శంభు.
కొండ కోనల్లో ఉన్నా కొండ కోనల్లో
మెల్లగర వారి వారి ముల్లె పైలవురు
ముళ్ళపైనవుడు
ఏ ముల్లరు?
చిల్లర పైసల ముల్లే ఎములాడకు పోయి లింగలింగానికి వేస్తానా అని అవన్నీ ముల్లె పట్టుకొని మళ్ళీ ఇటే వచ్చినావు. ఏ లింగానికి అన్ని వేసినావురా నీ పైసలు? ఒక్క లింగం కాడ ఒక్క రూపాయి పెట్టకపోతే.
అరే గట్ల కాదురా, ముల్లే ముల్లే కింద పడుతుందా నువ్వు అంటున్నావు అని గంతగానే కుడతా నార మెల్లగానే ఎగరపడుతుంది.
అబ్బో నువ్వు లంగవురు.
కొండ కోనల్లో ఉన్నా కొండ కోనల్లో ఉన్నా కొమరవెల్లి మల్లన్నో కొండ కోనల్లో ఉన్నా
కొండ కోనల్లా ఉన్న కొండ కోనల్లా ఉన్న కొమురవెల్లి మల్లన్నో కొండ కోనల్లా ఉన్న
బండా సరికల్లో ఉన్నా బండా సరికల్లో ఉన్నా బాలుడా కొమరన్నో బండా సరికల్లో ఉన్నా
బండా దొరికల్లా ఉన్న బండా దొరికల్లా బాలుడా కౌరన్నో బండా దొరికల్లా ఉన్న
కురుమా గొరళ బాలు కురుమా గొరళ బాలు కుండతోటి బోనాలే కురుమా గొరళ బాలు
కురుమా గురులాపాలు కురుమా గురులాపాలు కుండతోటి పోనారే కురుమా గురులాపాలు
ఎర్ర గొరళ బాలు ఎర్ర గొరళ బాలు వెన్నతోటి పూజాలే ఎర్ర గొరళ బాలు
ఎర్ర గురులాపాలు ఎర్ర గురులాపాలు వెన్నతోటి పూజారే ఎర్ర గురులాపాలు
ఓం నమ శివాయ.
ఆపదా మొక్కులవాడ ఆపదా మొక్కు అయిన ఓలు మల్లయ్యో ఆపదా మొక్కులవాడ
మొక్కులవాడ
ఆపదాము కూలవాడ ఆపదాము కూలవాడ ఐదవోరు మల్లన్ను ఆపదాము కూలవాడ
కోడే మొక్కులవాడ కోడే మొక్కులవాడ వేములవాడ రాజన్నో కోడే మొక్కులవాడ
కోడే మొక్కులవాడ కోడే మొక్కులవాడ యమలవాడ రాజన్ను కోడే మొక్కులవాడ
కొండ మీద కొండ కొండ మీద కొండ ఏడు కొండలెంకన్నో కొండ మీద కొండ
కొండ మీద కొండ కొండ మీద కొండ ఏడు కొండలెంకన్ను కొండ మీద కొండ
జారు జారు బండ దారు దారు బండ తప్పన్న దారు దారు బండ
దారు దారు బండ దారు దారు బండ సంపన్న వాగుల్లో దారు దారు బండ.
భగవంతా. శ్రీ జగన్నాథ మురారి వాయు పరంధామ ఈశ్వర మహేశ్వర కల్ల కంఠమాల గంగధరుడా, అన్ని గుళ్ళల్ల పూజలు చేసి పుట్టకాడికెళ్ళి వచ్చినము తండ్రి. అగో మాకు సంతానం ఇత్తని మంచి మాట, లేకపోతే ఈ పుట్టకాడ మా ప్రాణం పోవాలన్నదే. ఇక రామ రామ అంటారే ఓ రామ, రామ భజన ఎత్తారే ఓ రామ, శివ శివ అంటారే ఓ రామ, శివుని భజన ఎత్తారే ఓ రామ. అరెరెరెరే. అడవి అద్దోన పడివి లోపల 66 కానాల కారణంలో పుట్టకాడ శిరస్సు కిందికి పెట్టి శ్రీ ప్రాణాలు మీదికి పెట్టి ప్రాణతౌసు వట్టిల్లు. ఏ భగవంతుడు ఎల్లి వచ్చి ఓ రాజా గోవర్ధన మహారాజా, ఓ తల్లి నీలారి ఎన్ని నీకు సంతాన ఫలం ఇత్తనని ఏ దేవుడు అంటలేడే. రోజులు గట్టాయే ఓ రామా, ఒక నెల గడిసేనా ఓ రామా, రెండేళ్ళు గడిసేనా ఓ రామా. అగో వాళ్ళ అయినా కానీ పుట్ట మీద ఏనాడు ప్రాణ తౌసు వట్టిల్లో వాళ్ళ మీదికెళ్ళి పుట్ట వెరిగెత్త ఉన్నదమ్మా. ఇక పుట్ట కూడా పెరిగేనే ఓ రామా. మరి ఒక గాడు ఆగుతాడు కానీ అవ్వ కాలం ఆగది. ఇక అరుడల్ల కాలమే ఓ రామా, కాలమైతా ఉన్నదే ఓ రామా. అరే చర్మమంత పోయి అయినా కానీ ఉత్త సెల్లలంటే బొక్కలు మిగులుతున్నాయి. అవో భార్య భర్తలు పుట్టలోపల శివ శివని శివ భజన ఎత్తాను, రామ రామాని రాముని పూజలు ఎత్తాను. ఒక ఏడు రెండేళ్ళు అవలాలా మూడేళ్ళు మూడు మూడు ఆరేళ్ల కాలం అవుతుంది, ఆరు ఒక్కటి ఏడేళ్ల కాలం అవుతుంది. ఇక కలలోనా దేవుడే ఓ రామా, కలన్న ఎప్పడే ఓ రామా, మదిలోనా దేవుడే ఓ రామా, మరియప్ప బాయనా ఓ రామా. ఏడేళ్ల కాలం అవుతుంది భార్య భర్తల ప్రాణం పోయింది. ఉట్టి బొక్కలే రామ రామ అంటున్నాయి, శివ శివని శివుని పూజలు చేస్తున్నాయి బొక్కలు. అరే ఏడేళ్ల కాలం అవుతుంది, ఏ దేవుడు మెచ్చి సంతానం ఇస్తలేడే. అయ్యో ఏడేళ్ల కాలమే ఓ రామా, ఏడేళ్ల కాలం అయిందని కాదు దాన్ని భార్య భర్తలు పూజలు చేస్తాను.
భార్య భర్తలు వడివి అద్దోన బడివి లోపల కాదు నామో. రాను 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 తిరుపతి శ్రీరంగం వానంది మానంది కాసికయ్య యములవాడ దాకా తిరిగిండు. కలలోని దేవుడు కల చెప్పలేదు, బతిలోని దేవుడు మాట చెప్పక బాయనా. ఆగో ఉన్నదన్న దేవుడు లేదా అని చెప్పలేదు, లేదన్న దేవుడు ఉన్నదా అని చెప్పకపాయనా. ఇందుగలడు అందు లేదన్న సందేహం లేదు. ఎందెందు వెతికినా అందందు గలడు. నమ్ముకున్నోనికి నారాయణమూర్తి నాభి ఎందు ఉంటాడాట. అమలాల అక్కలాల ఆలకించేడు దాతలాల అదృష్టవంతుని ఎవరు ఎడగొట్టరు. దురాదృష్టవంతుని ఎంతమంది బాగు చేసిన బాగుపడాట. తిరుపతి శ్రీరంగం ఆనంది మానంది కాసిక వేములవాడ దాకా రెండు కాళేశ్వరం పూజలు చేసిల్లాడా. దేవుడు సంతాన బలం ఇయ్యలేదే నావో. రాను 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 కనుక ఏమి పుట్టబేడికి చేరవచ్చిండ్రు, పుట్టను శృంగారించిల్లయ్యా. అందుకే అన్నారు చూడుండ్రు, ఎవరాల చెట్టి అందు లేడా దేవుడు, పుట్ట అందు లేడా దేవుడు, నీలోన ఉన్నాడు నాలోన ఉన్నాడు. ఇందు గలడు నందు లేడన్న సందేహం లేదు. ఎందెందు వెతికినా అందందు గలడు. నమ్ముకున్నోనికి నారాయణమూర్తి నాభి అందు ఉంటాడాట. కానాడు దినమంది కనుక రేపు పుట్ట అలికిండ్రు. పుట్ట మీద కనుకనేవి ఆకు మీద పోక పెట్టిన, పోక మీద సూది పెట్టి సిరిసి కింద పెట్టి శ్రీపాదాల మీదకి పెట్టి ఆనాడు దినమందు పూజలు ఎత్తుంటేనే నావా.
ఏ మాయమ్మ
7 పొద్దులైతున్నది, 7 మాపులైతున్నది, 7 ఏళ్ల కాలం అవుతున్నది. కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు. అందుకే అన్నారు ఏ తల్లైనా కోరుకుంటది తొలిసూరు కొడుకు పుట్టాలి, మనసూరు బిడ్డ పుట్టాలనుకుంటుందాట. కొడుకులు బిడ్డలు లేని బతుకు ఎందుకు ఈ జన్మ కనుక రేవి ఈడికి ఇంతే శూన్యం చేసుకుంటామన్నరా. కానీ పెంచలేని ఆడిది ఇంటి మీద అది ఉన్నా ఒక్కటే, నిండని పని చెరువు ఊరు మీద ఉన్నా ఒకటి, లేకున్నా ఒకటి నాని 7 ఏళ్ల కాలం అవుతున్నదే నావా.
మాయమ్మ
వాళ్ళ మీదికెళ్ళి పుట్ట పెరిగింది. పుట్ట పెరిగింది కనుకనేవి మలమాంసాలన్నీ కనుకనేవి వెళ్ళిపోయి అస్థి పందిరాలే మిగిలి రామన్న శబ్దం మర్తలేరాట.
బావ ఇంత చక్కనైన వాళ్ళ ఇంత సత్యవంతులు.
ఆగో వాళ్ళు కనుకనేవి భార్య భర్తలు చనిపోయిన సత్యవంతులు చనిపోతే ఈ కథ ఈడికే సంపూర్ణమవుతుంది అనుకున్నా. లోకాల శంకరుడు ఎవరిది కన్నీరాని అరిసే లోపల అంజలి వేసుకుని లోకం జగలోకం మత్తి లోకం మాట లోకం 7 7 14 లోకాలు ఎల్ల చూసిండాట. నట్ట నడమ నరలోకం లోపల బుద్ధిమంతుల పట్నం, భూలోక నగరం లోపల రాళ్ళ మాది కోట రత్నాపురి పట్నం లోపల రాజు రాజు గోవర్ధన మహారాజు, గోవర్ధన మహారాజు భార్య నీలారి ఎన్ననాట.
భార్య భర్తల కన్నీరాని దేవుడు తెలుసుకున్నాడు. దేవుడు అక్కడ భగవంతుడు చచ్చిపోయిన ఈ భగవంతునికి విలువ ఉంటుందా? ఈ భగవంతునికి బాధ కలిగితే అక్కడ భక్తులకు బాధ అన్నాడు. ఈ భక్తులు లేకపోతే భగవంతుడు లేడు, భగవంతుడు లేకపోతే అక్కడ భక్తులు లేరనుకున్నాడేనా? మరి వాళ్ళ కడుపు లోపల కొడుకుల బిడ్డల ఫలం ఉన్నదా అని లేదా అని భగవంతుడు ఒక్కసారి చూసిండు. వాళ్ళ కడుపు లోపల కనుకనేమి కమల పిల్లల సంతాన బలం అంటే ఒక్కగాను ఒక్క కొడుకు, ఒక్కగాను ఒక్క బిడ్డ పుట్టిండు. పిల్లగాళ్ళు పుట్టినాక సీతమ్మ కష్టాలు సిరిదే బాధలు ఎల్లమ్మ ఎల బాధలు అత్తయ్య కనడు తన్న కన్న తల్లి గాని సాదుకునే బాకి తల్లికి లేకపాయన. అయినా వాళ్ళ కష్టానికి నేను బాధున్నా, ఎవరు తోడుకున్న బుందల వాళ్ళే పడతారు. అందాక వెళ్ళిపోతా, అతిగతి ఎప్పుతా, ఎన్ని కష్టాలైనా మంచిదే, ఎన్ని బాధలైనా మంచిదే, తుదికి నా ప్రాణం పైన మంచిదే అంటే కొడుకు బిడ్డ బలం వాడి గట్టన్నాడు దేవుడు. ఎందరు మహిమలు దొరికిన యముల వాడ రాజన్న మహిమలు ఎవరికి దొరకయాట? ఓ తల్లులారా, యమలవాడ రాజన్న మాయల గల్లోడు, మంత్రాల గల్లోడు, యంత్రాల గల్లోడు, చెట్ల క్రియల గల్లోడు, భగవంతుడు ఎరికిరే గోరెడు బండారు తీసిండు, ఒళ్ళు మీద కొట్టుకున్నాడట. పుట్టు పుట్టు వంట కనుకనే వీడవ సంఖ కేసుండి, ఏదు మట్ట ఎండు దోలి కుడి సంఖ కేసుండు, బంధు మట్ట బయట దోలి రిక్కల శూలం సక్కని జంగమయ్యా జంగమావేశం కట్టిండు దేవుడు. నంది మీద కొలువు తీరి భూలోక నగరం మోదమన్నాడా దేవా జంగమయ్యా. ఆకాశం మీద మూడు చెరువు కట్టెలు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.